కానీ కొంతకాలానికి బ్రహ్మగారు ఏం చేశాడంటే, ఇప్పుడు ప్రజాపతులందరికీ అధ్యక్షుడికి పదవి వచ్చింది, కొత్త పదవి వచ్చింది. ఈ దక్ష ప్రజాపతికి సప్త పదిహేడు మంది ప్రజాపతుల్లో అధికారిగా చేశారు. ఈ సందర్భంగా ఒక యాగం చేయదలుచుకున్నాడు ఆయన. ఆ యాగానికి అందరినీ పిలిచాడు, శివుని పిలవలేదు, శివార్థం పిలవలేదు. ఆ యాగానికి అందరూ వెళుతున్నారు, బ్రహ్మాండంగా రకరకాల వాళ్ళంతా వెళుతున్నారు. వెళుతుంటే అదంతా వినది ఆమె. ఏమండోయ్ మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారట, అంతా పెడుతున్నారట, గలగల శబ్దాలు వినపడుతున్నాయి, ఇందులో మా చాలామంది ఉన్నారు, మా అక్కచెల్లెళ్ళంతా వాళ్ళంతా పత్నులతో పెడతారంతాను, అంత సమావేశంలో నేను వెళ్ళాలి అంది. మనకు ఆహ్వానం లేదు కదే అని అంటారంటే, ఆహు ఆ అనాహుతో అర్ధరం వచ్చేది ఆహుతో సర్వకర్మణి అని ఉంది. పిలవకపోయినా యజ్ఞానికి అయితే వెళ్ళవచ్చు, తక్కిన పనులు పిలిస్తే వెళ్ళాలి, అది పిలవకూడదు, కాబట్టి పిలవలేదు కాబట్టి వెళ్ళడం అంటారేమో. కానీ ఒక మాట ఉన్నది, అవతల వాళ్ళు మన మీద ద్వేషం లేకపోతే వెళ్ళవచ్చు. ద్వేషంతో ఉన్నాడు ఆ వేళ యజ్ఞంలో మనకు జరిగిన అవమానించి అతను నాకేం లేదు కానీ అతనికి ద్వేషం ఉంది, ద్వేషం జోలికి వెళ్ళకూడదు, పిలవకపోయినా వెళ్ళవచ్చు కానీ యజ్ఞానికి వెళ్ళవచ్చు, కానీ ఇలాంటి చోట మటుకు ద్వేషం ఉన్న చోట వెళ్ళకూడదు అని గట్టిగా చెప్పాడు ఆయన. పెడతానంటే సరే నేను అలా కాదండి వెళ్ళాలని నేను పట్టుకు పట్టుబట్టింది మొత్తానికి, నేను వెళ్ళాలని ఆమె కోరిక. సరే నీ ఇష్టం అన్నాడు ఆయన. ఏం చేస్తాడు పాపం, వెళ్ళేటప్పటికల్లా వెళదామనుకుని ఒక అడుగు వేస్తుంది, నేను రావట్లేదు వెనక్కి వస్తుంది, మళ్ళీ పెడుతుంది వెనక్కి వస్తుంది. ఈ రకంగా నదుల మధ్యలో ఉన్నటువంటి ప్రవాహంలాగా, రెండు కొండల మధ్యలో ఉన్న ప్రవాహంలాగా ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి పెడుతూ ఉంది ఆమె పాపం.